Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. SRIRAMA KATHANU VINARAYYA కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మన hindu dharmam చరిత్ర, సంస్కృతి, నడవడిక, నమ్మకాలు, ఆచారాలపై అనితరమైనటువంటి ప్రభావం కలిగి ఉంది రామాయణంలో. ఈ రామాయణం ద్వారా సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణించడం జరిగింది. తండ్రి కొడుకులు, భార్యాభర్తలు, అన్నదమ్ములు మొదలైన వారి సంబంధ బాంధవ్యాలు, ప్రవర్తనా విధానాల గురించి రామాయణ కావ్యంలో చక్కగా చెప్పడం జరిగింది. అటువంటి రామాయణం గురించి ప్రతివారం కూడా అనేక అంశాలను మనకు వివరిస్తూ మనందరికీ కూడా తెలియపరుస్తూ ఉన్నారు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కెళ్ల రాజేంద్ర కుమార్ గారు. వారు మనతో పాటు సిద్ధంగా ఉన్నారు. స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి. భారతీ కరుణాపాత్రం, భారతీ పదభూషణం, భారతీ పదమారూఢం, భారతీ తీర్థం ఆశ్రయే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
చక్కగా రామాయణంలో ప్రతి అంశాన్ని వివరిస్తూ వస్తున్నారు. చివరి ఎపిసోడ్లో మనమైతే సుగ్రీవుడు ఒక్కొక్కరికి కూడా ఒక్కొక్క బాధ్యతను చెప్పడం అనేది గమనిస్తాము. అయితే హనుమంతుల వారికి ఎటువైపు వెళ్లాలని సూచించడం జరిగింది. రామయ్య తండ్రి ప్రత్యేకంగా హనుమకు ఏమన్నా సూచనలు జారీ చేయడం జరిగిందా?
ఎప్పుడైతే అండి అందరికి ఒక్కొక్క పక్కన వెళ్ళమన్నారు, తూర్పు, పడమర, పశ్చిమం. తర్వాత అంగదుణ్ణి పిలిచి, నీ అంటే అంగదుడు యాజ్ ఎ క్యాప్టెన్, నీ దాంట్లో జాంబవంతుడు, హనుమంతుడు, నీలుడు, నలుడు వీళ్ళందరూ కూడా వస్తారు, దక్షిణ దిక్కుకు వెళ్ళాలి మీరు అని చెప్తూ ఏమంటారంటే, మనం అందరూ అన్నిగా మనకు తెలుస్తుంది ఏమంటే, ఆ రాక్షసుడు సీతమ్మ వారిని దక్షిణ దిక్కుగా తీసుకెళ్ళాడని మనకు తెలుసు కనుక ఈ బాధ్యత ఎంతో ఉంది నీ పైన. మీరు దక్షిణ దిక్కుగా వెళ్ళేటప్పుడు క్షుణ్ణంగా మీరు ఎక్కడెక్కడైనా వెతకండి, సీతమ్మ వారి జాడ మాత్రం తెలుసుకొని రావాలి, మీకు కూడా నెల రోజుల సమయం వేస్తున్నానని అంగదుడికి చెప్పి హనుమాను పిలుస్తాడనమాట. హనుమ, నీ మీద నాకెంతో నమ్మకం ఉంది, నువ్వు సాధించగలుగుతావన్న నమ్మకం నాకుంది, అందుగురించి నీకేం చెప్తున్నానంటే మన ప్రభువు అయిన రాముడి దుఃఖము తీర్చే సమయం ఆసన్నమైంది. అంటే అన్ని దిక్కులా పంపిస్తున్నాను, కానీ దక్షిణ దిక్కుగా వెళ్ళాడనే నమ్మకంతో మీరందరినీ అంటే అంగదుడు, జాంబవంతుడు నిన్ను పంపిస్తున్నామంటే అక్కడ మీరు బాగా అంటే పరిశీలించండి, వెతకండి, కొండలు కోనలు అడవులలో ఎక్కడైనా వెతకండి, తీసుకొని రావాలి, అందులోకి నాకు నీ మీదనే నమ్మకం ఉంది అని చెప్పేటప్పటికి రామచంద్రమూర్తి ఆ వాళ్ళిద్దరు మాటలలో వినేమనుకుంటాడంటే హనుమాన్ పిలుస్తాడు. హనుమ నాయన, ప్రభువైన సుగ్రీవుడు నీ మీద ఎంత నమ్మకం ఉందో నాకు అర్థమవుతుంది, అంటే నాకు కూడా ఎక్కడో అక్కడ నమ్మకం కలుగుతుంది ఏంటంటే నువ్వు ఇది సాధించగలుగుతావని చెప్పేసి, అందుకనే నేను నిన్ను సీతమ్మవారు రాముడు పంపిన దూతగా నిన్ను గుర్తించడానికి నీకు ఒకటి గుర్తిస్తున్నానని చెప్పి తన చేతి ఉంగరం తీసి హనుమాకిస్తాడు. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే రాముడు ఎవరికి ఇవ్వలేదండి, హనుమాకి ఎందుకు ఇచ్చాడంటే మనం కిష్కింధకాండ నుంచి చూస్తున్నాం హనుమ యొక్క ప్రవర్తన, హనుమ యొక్క బాధ్యతలు ఎలా విధంగా తీసుకుంటున్నాడు, మాట ప్రవర్తన తను ఎలా సాధించగలుగుతున్నాడు, సుగ్రీవుని ఎలా కాపాడగలిగాడు, ఇవన్నీ చూస్తే రాముడికి కూడా నమ్మకం ఏర్పడుతుంది. ఏంటంటే హనుమానే సాధించగలుగుతాడని చెప్పేసి ఆ ఉంగరం చేతికిస్తాడు. అయితే ఇక్కడ హనుమ ఆ ఉంగరం తీసుకుంటాడు. ఉంగరం తీసుకొని హనుమ ఏం ఆలోచిస్తాడంటే ఆ ఉంగరం తీసుకొని తలపైన పెట్టుకొని రాముడికి ఇట్లా రెండు చేతులు ఎత్తి తన పాదాలకు నమస్కారం చేస్తాడు, ఉంగరం తలపైన పెట్టుకొని. అయితే ఇప్పుడు ఉంగరం ఎలా పట్టుకోవాలి? కుడి చేతిలో గద ఉంటుంది, స్వామి ఉంగరం ఎడమ చేతిలో పట్టుకోకూడదు, చేతికి పెట్టుకుంటానికి అవకాశం లేదు, ఎందుకంటే ప్రభువు ఉంగరం తను పెట్టుకోకూడదు. పోనీ ఎక్కడన్నా మనలాగా పాకెట్స్ లాంటివి ఏమైనా ఉన్నాయా అంటే తనకు హనుమాకు మనం గుళ్ళో చూడండి, ఎక్కడ చూడండి, ఒక చిన్న గోచి మాదిరిగానే ఉంటుంది, ఉండదు, అక్కడ పెడితే పడిపోతుందేమో అని ఏం చేస్తాడంటే ఆ ఉంగరాన్ని తీసుకొని నోట్లో పెట్టుకుంటాడు. అయితే కొందరు ఏమనుకుంటారంటే, ఏమండి రాముడు ఇచ్చిన ఉంగరము, ప్రభువు ఇచ్చిన ఉంగరం నోట్లో పెట్టుకోవచ్చా, తను అది ఎంగిలవుతుంది కదా అంటారు. కానీ హనుమ ఏంటంటే, హనుమానే కాదు మనం కూడా ఏం ఆలోచించాలంటే, హనుమ ఆనాడు ఉంగరం నోట్లో పెట్టుకున్నాడు, అక్కడ దానిపైన రామ అనే నామం ఉంది, ఆ నాలుక పైన ఆ రామనామంతో కూడుకున్న ఉంగరం ఉంది కనుక ఆ సాగరాన్ని దాటగలిగాడు. మరి మనము మన సంసార సాగరాన్ని దాటాలంటే రాముడు ఉంగరం ఇయ్యకపోవచ్చు, నాలుక పైన మాత్రం రామా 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 అంటూ ఉంటే మనం కూడా అంటే ఏ యొక్క ఇబ్బందులు ఉంటాయి. హనుమ కూడా సాగరాన్ని దాటడానికి ఎన్నో ఇబ్బందులు పడ్డాడు, లంకల పోయినాక ఇబ్బందులు పడ్డాడు, కానీ విజయంతో వచ్చాడు. మనకు కూడా మన సంసార సాగరాన్ని దాటడానికి కొండంత కష్టం కూడా గోరంతలో ఎగిరిపోతుంది కనుక రామనామం పెట్టుకోవాలంటారు. అందుగురించేనండి చూడండి, సదాశివ బ్రహ్మేంద్రుల వారు మీ అందరికీ నా తెలిసిందే, పిబరే రామరసం అనే ఒక పాట ఉంది చూడండి. జనన మరణ శోక విదూరం సకల శాస్త్ర నిగామం అంటే జనన మరణాలను కూడా దాటించేది ఏంటంటే రామనామమే.
రామనామం.
అదేవిధంగా అంటే సకల శాస్త్రాలను మించింది ఏంటంటే రామనామమే. అంటే మనం ఈ సందర్భంలో ఒకటి చెప్పుకోవాలి, స్వర్గీయ బాలసుబ్రహ్మణ్యం గారు ఆ పాట పాడారు. ఆ పాట ఎప్పుడైనా మీరు వినండి, మనం ఏదో లోకాలకు వెళ్ళిపోతాం. అందుగురించి ఏంటంటే ఆ భవసాగరం దాటడానికి హనుమానే కాదు, మనం కూడా మన సంసార సాగరాన్ని దాటడానికి నాలుక పైన ఎప్పుడు కూడా రామనామమే ఉండాలి అని చెప్పేటప్పటికీ హనుమ ఏం చేస్తాడంటే అది నాలుక పైన పెట్టుకొని తాను ముందుకు వెళ్తాడనమాట.
మరి హనుమ కూడా బయలుదేరారు, అందరూ అన్ని దిక్కుల్లో కూడా బయలుదేరడం జరిగింది. మరి ఈ ప్రయత్నాలు ఎటువంటి ఫలితాలు ఇచ్చాయంటారు?
అంటే వీళ్ళు వెళ్ళినారండి, రాముడు సుగ్రీవుడు ఇక్కడంతా ఎదురు చూస్తున్నారు, లక్ష్మణుడు కూడా. రాముడికి ఎలా ఉందో అంటే ఎంత తొందరగా వీళ్ళందరూ వచ్చి ఎవరో ఒకరు వచ్చి చెప్పాలి, నా సీత ఎక్కడుందో అని తెలియాలి. తను ఎంతసేపు కూడా ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నాము, తను ఒక 2 అడుగుల దూరంలో ఏముందో కనబడేది కాదు, కళ్ళల్లో ఎప్పుడూ నీరు ఉండేది. సీతా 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 తప్పితే లేదు. ఆ గుండె కొట్టుకోవడం, ఆ చప్పుడు వచ్చేది కాదు, సీత అనే నామంతో గుండె కొట్టుకునేది. లక్ష్మణుడికి అదే చెప్పేవాడు, సుగ్రీవుడికి అదే చెప్పేవాడు. ఒక చిలుకను చూస్తే సీతమ్మ వారి గురించి మాట్లాడతాడు, ఒక పువ్వును చూస్తే సీతమ్మ వారిని గురించి మాట్లాడతాడు, కదమ్మ వృక్షం కనబడితే సీతమ్మ వారి గురించి మాట్లాడతాడు. ఇంకా వీళ్ళు వెళ్ళారు, మొదటి రోజు నుంచే వీళ్ళు వెళ్ళారు వెనక్కి రాలేదు, వీరు వెళ్ళారు వెనక్కి రాలేదు, ఇదే దిగులు పడుతూ ఉంటాడనమాట. అయితే ఈ విధంగా ఉంటున్నప్పుడు ఏమవుతుందంటే నెల రోజులు గడిచిపోతాయండి. తూర్పు దిక్కున వెళ్ళిన వివుతుడు వెనక్కి వచ్చాడు. తన వానరులందరినీ తీసుకొని వచ్చి తలదించుకొని సుగ్రీవుడికి చెప్తాడు, మేమంతా వెతికాము అని చెప్పి వాళ్ళు ఎక్కడెక్కడ వెతికారో మళ్ళీ చెప్తారు. ఎందుకంటే సుగ్రీవుడికి అన్నీ తెలుసు, మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా పలానా దగ్గర వెతికాను, పలానా గుహలో వెతికాను, పలానా చెట్టు దగ్గర వెతికాను, పలానా కొండపైన, ఎక్కడ కూడా మాకు సీతమ్మవారి జాడ తెలియలేదు, ఏ రాక్షసుడు కనబడలేదంటారు. అదేవిధంగా ఏమంటే ఉత్తర దిక్కున పోయిన శతబలుడు అదే చెప్తాడు. తర్వాత పశ్చిమ దిక్కున వెళ్ళిన సుషేణుడు కూడా అదే చెప్తాడు. ఇంకా వీళ్ళంతా ఎదురు చూసేది ఏంటంటే అంగదుడు నాయకత్వంలో వెళ్ళిన వీళ్ళు మాత్రం నెల రోజులైనా మళ్ళీ వెనక్కి రారు. ఎవరో అంగదుడు నాయకత్వంలో వెళ్ళింది హనుమ, జాంబవంతుడు, నలుడు, నీలుడు, వీళ్ళందరూ కూడా. అయితే వీళ్ళు ఇంకా రాలేదు, ఇంకా రాలేదు. తర్వాత సుగ్రీవుడి కంటే బయట చెప్పాడు, కానీ నేను ఒక మాట అన్నాను, ఏమని అంటే ఒకవేళ నెల రోజులలో మీరు తిరిగి రాకపోతే మీ ప్రాణాలు తీస్తానన్నాను, దానికి ఏమన్నా భయపడుతున్నారా అని అనుకుంటాడు. మళ్ళీ తన మనసుకి ఏం చెప్పుకుంటాడంటే హనుమ అట్లాంటి వ్యక్తి కాదు, తను సాధించుకొని వస్తాడు. ఆ సాధించుకొచ్చే ఆ యొక్క శక్తి హనుమాకు ఉంది, ఆ జ్ఞానం ఉంది, ఆ గుణం ఉంది, తనకి ఏమి కాదు, సీతమ్మ వారి జాడ తెలుస్తుంది అంటాడు. రాముడు దిగులు పడుతుంటాడు, 3 దిక్కులు పోయిన వాళ్ళు వచ్చారు, ఈ 4వ దిక్కు వాళ్ళు రాలేదు, అసలు సీత జాడ తెలుస్తుందా తెలియదా? సుగ్రీవ నాకెట్లా సీత జాడ ఎలా తెలుస్తుందంటే తను చెప్తాడనమాట, రామా నువ్వు దిగులు చెందకు, హనుమ వెళ్ళాడు వెంబడి, అంగదుడు వెంబడి. అంగదుడు చిన్నవాడే, యువరాజే, కానీ అంగదుడి కన్నా ఎక్కువ హనుమాకు తెలుసు. హనుమాకే కాకుండా తాతైన జాంబవంతుడికి తెలుసు. వాళ్ళందరూ కూడా సీతమ్మవారి జాడ తెలుసుకొని వస్తారు. నువ్వు ఇంతగా దిగులు పడకు, ఒక్కసారి మనకు ఆ జాడ తెలిసిందంటే రావణుడు చనిపోవడము ఆలస్యము, సీతమ్మవారు నీ దగ్గర రావడము ఆలస్యం. రామ నువ్వు ఇంత దిగులు చెందకు, నువ్వు సాధించలేనిది ఏముంది, నీ ఎదురుగా ఎవరు నిలబడగలుగుతారు అని చెప్పి ఆ రాముణ్ణి అలా చెప్తూ మాటలలో పెట్టినా కానీ రాముడు మాత్రం అనుక్షణం ఇంకా రాలేదు, వీళ్ళు ఇంకా రాలేదు, ఇదే దిగులుగా రాముడు అక్కడ ఉంటాడనమాట.
అలా మరి సీతాన్వేషణకు వెళ్ళినటువంటి అంగదాదులు ఉన్నారు కదండి, వాళ్ళ అన్వేషణ ఎలా సాగుతోంది? ఎక్కడి వరకు వెళ్ళారు వాళ్ళు?
అయితే ఈ యొక్క దక్షిణ దిక్కుగా వెళ్ళిన అంగదుడు, తారుడు, హనుమ దక్షిణ దిక్కుగా వెళ్తారు కదండి. వాళ్ళన్ని అడవులు చూస్తుంటారు. చూసి చూసి ఒక అడవికి వెళ్తారు. ఒక దగ్గరికి వెళ్ళేటప్పటికి అక్కడ ఈ బోలెడని చెట్లు ఉంటాయి, దానికి ఆకులు ఉండవు, పళ్ళు ఉండవు. అక్కడంతా కూడా డ్రైగా ఉంటాయి, చెట్లు మాత్రం పచ్చగా ఉంటాయి. ఇది ఏంటిరా అని చెప్పేటప్పటికి మనకు ఆ రామకథలో ఒకటి చెప్తారంటే, ఒక మహర్షి తన కొడుకుకు ఆరోగ్యం బాగలేకపోతే, చిన్నవాడు 12 ఏళ్ళ వాడు ఆరోగ్యం బాగలేకపోతే అతను శాపం పెడతాడనమాట. ఈ ప్రకృతి, ఎందుకంటే మనం చూడండి మెడిసిన్ అంతా ఎక్కడికి నుంచి వస్తుంది, మనకు ప్రకృతి నుంచి వస్తుంది. ఇప్పుడంటే కెమికల్స్ తోటి వస్తుంది, కానీ ఒకప్పుడు అంతా కూడా ఏంది, మన వాళ్ళ ఆయుర్వేదం చెట్ల నుంచే వచ్చేది.
అవును.
ఈ నా కొడుకును రక్షించలేని ఈ ప్రకృతి ఉంటే ఎంత, లేకుంటే ఎంత అని దానికి శాపం పెడతాడనమాట. అందుగురించి మనకేం చెప్తారంటే, సాధువులు కానండి, మంచి మనసుల వ్యక్తులను కానీ మనసు బాధ పెట్టకూడదు. లేకపోతే కాకపోతే ఇది కాలేదని చెప్పమంటారు, కానీ వారి యొక్క దానికి మనం జవాబు చెప్పకుండా ఉండాలంటారు. అవన్నీ చూసి వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా ఎక్కడ కనబడతలేరు అని చెప్పి ముందుకు వెళ్తుంటే ఒక రాక్షసుడు కనబడతాడండి. వాడే రావణాసురుడు అనుకొని చెప్పేసి వాడిని కూడా కొడతారు. చంపేస్తే వాడు చెప్తాడు, నేను రావణాసురుడిని కాదు, అతను ఎక్కడో దక్షిణ దిక్కుగా ఉంటాడని చెప్పి ప్రాణం పోతూ చెప్తాడు. వాళ్ళు అలా ముందుకు వెళ్తూ వెళ్తుంటే వింధ్యపర్వతం దగ్గరికి చేరుతారండి. అక్కడ చేరేటప్పటికీ ఈ నెల రోజులలో తిరిగి తిరిగి అలసిపోతారు. తర్వాత ఆకలి బాగా వేస్తుంటుంది అనమాట. ఎంత ఆకలి వేస్తుంటుంది అంటే అసలు వారికి దాహం వేస్తుంటుంది. అక్కడ చుట్టుపక్కల ఏమీ కనబడదు. ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఆ మహర్షి శాపం వలన అక్కడ నీరు కానీ కోనేరు కానీ ఏమీ లేదనమాట. ఆ విధంగా అక్కడ ఉండి వారు తల్లడిల్లిపోతుంటారనమాట.
ఇంకా తర్వాత ప్రయాణం ఎలా సాగింది మరి వాళ్ళది ఆ తర్వాత?
అయితే వాళ్ళు అక్కడ చూస్తుంటే వాళ్ళకి ఏమవుతుందంటే ఒక బిల్వం కనబడుతుందండి. ఆ బిల్వంలో కొంచెం పక్షులు వస్తుంటాయి. అయితే వీళ్ళకి ఏం అర్థమవుతుందంటే పక్షులు ఎక్కడెక్కడ ఉంటాయో అండి, పక్షులు ఉంటే ఏంటంటే ప్రకృతి మనకి ఏం నేర్పిస్తుందంటే అక్కడెక్కడో నీరు ఉంటేనే పక్షులు ఉంటాయి అని చెప్పి వీళ్ళందరూ కూడా ఆ బిల్వంలోకి ప్రవేశిస్తారు. ఆ బిల్వంలోకి ప్రవేశించేటప్పటికి లోపల పోయినాక వీళ్ళు చూస్తే వాళ్ళు ఆశ్చర్యపోతారు. అన్ని బంగారు మేడలు, వెండితో కూడుకొని ఉంటాయి, రత్నాలతో కూడుకొని ఉంటుంది. అసలు ఇలాంటిది ప్రపంచంలో ఉంటుందా అని చెప్పి అనుకుంటారు. అక్కడ అన్ని ప్రతిదీ బంగారమే అనమాట. ఆ బంగారం ఉన్న దగ్గర అక్కడ ఒక స్త్రీ ఉంటుందన్నమాట. స్వయంప్రభ అనే ఒక స్త్రీ ఉంటుందన్నమాట. ఆ స్త్రీని చూసేటప్పటికి వీళ్ళంతా దాహంతో ఉంటారనమాట. ఆవిడ అడుగుతుందనమాట, మీరు ఎవరు నాయనా, ఎందుకు ఈ బిల్వంలోకి వచ్చారు అనేటప్పటికి వీళ్ళు చెప్తారనమాట, మేము రామకార్యంలో వచ్చామమ్మా, మాకు ఎక్కడ కూడా తినడానికి ఏం దొరకలే, దాహం వేస్తుందని వచ్చామనేటప్పటికీ ఆవిడ తను వాళ్ళకు పండ్లు ఫలాలు అవన్నీ ఇచ్చి దాహం తీర్చుకోవడానికి మంచి ఫ్రూట్ జ్యూస్ లాంటివి అన్నీ ఇచ్చి మీరు ఇవి తినండి అని చెప్తాడనమాట. చెప్పినాక ఇంకోటి రామాయణంలో గొప్ప విశేషం ఏమిటంటే చిన్న చిన్న వ్యక్తులు అంటే వాళ్ళు మనకు కనబడరు, మళ్ళీ ఒకసారి వస్తారు, అక్కడ తర్వాత మళ్ళీ మనకు కనబడరు. ఇప్పుడు ఆ విధంగా చూస్తే మనకు శరభంగ మహర్షి తర్వాత మనకు కనబడాడు. సుతీక్ష మహర్షి, శబరి, ఆ విధంగా అహల్య. అంటే ఇప్పుడు భరద్వాజ మహర్షి కూడా రాముడికి కనబడతాడు, కానీ మళ్ళీ రాముడు తిరిగి అయోధ్యకు వెళ్ళేటప్పుడు కూడా మళ్ళీ భరద్వాజ మహర్షిని కలుస్తాడు. అగస్త్య మహర్షి కూడా రాముడికి కలుస్తాడు ఆ వనవాసంలో, కానీ మళ్ళీ యుద్ధకాండలో కూడా కలుస్తాడు. కానీ కలవకుంటున్న వ్యక్తులు వాళ్ళు ఒక దారి చూపెడతారు. అయితే ఇక్కడ మనం స్వయంప్రభ వీళ్ళందరికీ కావలసిన పండ్లు పలహారాలు ఇస్తుంటే మనకి ఇంతకుముందు రాముడి కళ ఎవరిచ్చారు? శబరి ఇచ్చింది, దోవ చూపెట్టింది.
శబరి.
ఇప్పుడు వీళ్లకు ఈ స్వయంప్రభ ఇచ్చి ఇవన్నీ చేసేటప్పటికి వీళ్ళందరూ దాహం తీసుకున్నాక, కడుపు నిండినాక వాళ్ళు అప్పుడు అడుగుతారు, అమ్మా నువ్వెవరు, ఇక్కడ ఉన్నావు, నువ్వు చూస్తుంటే ఒక తపస్విని లెక్క ఉన్నావు అంటే ఈవిడ కూడా శబరి లెక్క తపస్వినే. ఆవిడ ఇక్కడ మలుపు తిప్పుతుంది. మనం ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పుకున్నాము, రామాయణంలో ఎక్కడ ఒక్కొక్క స్త్రీ వస్తుంది, కథను ముందుకు సాగిస్తుంది. ఒకవేళ ఇప్పుడు స్వయంప్రభ కలవకపోయినుంటే వీళ్ళకు మళ్ళీ ఇంకా ముందుకు వెళ్ళే అవకాశం లేదు. రామాయణం అక్కడనే ఆగిపోయేది. రాముడు ఇంకా రాలేదని వాళ్ళు అనుకునేవాళ్ళు, వీరు ఇదే ఈ యొక్క బిల్వంలోనే ఉండిపోయేవాళ్ళు. తనను అడిగితే తను చెప్తుందనమాట, ఇదంతా కూడా నా స్నేహితురాలైన హేమ అనే అప్సర స్త్రీది. ఆమెను ఒక మాయావి అనేవాడు మోహించాడు. బలవంతాన అతను ఆమెను బలవంతం చేయబోతుంటే ఇంద్రుడు వాణ్ణి చంపేసి ఈ హేమకు తను తన తపశ్శక్తితోటి ఇవన్నీ కల్పించిచ్చాడు. ఆ నా స్నేహితురాలు కూడా తపస్సుకు వెళ్తూ నన్ను ఇక్కడ కాపాడమని చెప్పింది, అందుగురించి నేను ఇక్కడ ఉన్నాను అని అంటారనమాట. అనేటప్పటికి వీళ్ళందరూ చెప్తారనమాట, అమ్మ సరే మీరు మాకు ఆతిథ్యం ఇచ్చారు, మాకు చాలా సంతోషము, మేము రామకార్యంలో వెళ్తున్నారంటే అప్పుడు వీళ్ళ నెత్తి మీద బండబడే ఒక మాట చెప్తుందనమాట, ఒక్కసారి ఈ బిల్వంలోకి వచ్చిన వాళ్ళు మళ్ళీ వెనక్కి పోలేరు అనేటప్పటికి వీళ్ళందరూ చింతపడిపోతారు.
అమ్మో! <laughs> అయ్యో!
అమ్మ మరి ఎట్లా, మేము రామకార్యంలో ఉన్నాం కదా అని అంటారనమాట. అంటే అప్పుడు తను చెప్తుందనమాట, మీరు రామకార్యంలో ఉన్నారు కనుకనే నేను మిమ్మల్ని బయటకు దాటిస్తాను అని అంటుందన్నమాట. అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఏంటి, వాళ్ళందరూ అక్కడికి వచ్చారు కదా, వచ్చినప్పుడు వారికి కావాల్సినది ఏంది? ఆకలి. ఆకలికి కావాల్సింది ఏంది? ఓ 2 ఫలాలు, లేకపోతే 4 అరటి పండ్లు, దాహం తీర్చుకోవడానికి నీళ్ళు. కానీ అక్కడ అంతా ఏమేముంది?
బంగారం.
బంగారు. అది ఏది కూడా కోరలేదు.
అవును.
అయితే మనం ఇవన్నీ కూడా మనకు రామాయణం నేర్పిస్తుంది అంటే, నీకు కావాల్సిందే నువ్వు కోరు, నీకు కానిది నువ్వు కోరితే ఏమవుతుంది? సీతమ్మ వారు లెక్క అవుతావు, రావణాసురుడు లెక్క అవుతావు. ఎందుకంటే అంత తెలిసిన సీతమ్మ వారే ఆ బంగారు జింకను చూసి అభిరామి అంటుంది, అంటే రాముణ్ణి మించింది అంటుంది.
బంగారం వేడి.
నిన్నటి వరకేమో రాముడే లేకపోతే నా జీవితం లేదని చెప్పి వనవాసానికి వచ్చి 13 సంవత్సరాలు గడిపినాక అప్పుడు దాన్ని చూసి మోహించింది. అంటే ఏ క్షణాన ఎప్పుడు మన బుర్ర మారుతుందో మనకు తెలియదు. అయితే అది మారకుండా ఉండడానికే మనకు రామాయణం ఏం నేర్పిస్తుందో అంటే, నువ్వు నీ అంత్యకాలం వరకు కూడా నీకు కావాల్సింది ఏదో అదే కోరుకో నువ్వు. అయితే మనం ఏమైపోతున్నామండి అంటే కొన్ని కొన్ని చూస్తుంటే మనకు అనిపిస్తుంది, ప్రస్తుతం సమాజంలో ఒక ఇంజనీరింగ్ చీఫ్ అనేవాడు పట్టుడు పోతాడు, 600 కోట్ల రూపాయల ఆస్తులు పట్టుడు పోయాయి అంటే అంటారు. ఏం చేసుకుంటారండి ఇదన్నీ?
అవును.
అంతేకాకుండా ఈ ధరణిమాత అంటే ఈ భూదేవి తను అనుకుంటుందంట, మనల్ని చూసి పిచ్చి వాళ్ళు అనుకుంటుందంట, నవ్వుతుంటుందంట. ఎందుకంటే ఇప్పుడు నేనే ఉన్నాను, మీకు గొప్పగా చెప్తాను, ఏమండి నాకు అక్కడ 25 ఎకరాల ఫామ్ హౌస్ ఉందండి, వీకెండ్లో మేము పోతాము ఫ్యామిలీ మెంబర్స్ తోటి, ఓ బోలెడంత ఎంజాయ్ చేస్తామండి అని చెప్పి గచ్చిబౌలిలో ఆ ప్రాపర్టీ ఉందండి, ఇక్కడ ఉప్పల్లో ఆ ప్రాపర్టీ ఉందండి, కేపీహెచ్బిలో ఒక ప్రాపర్టీ, ఇవన్నీ చెప్తుంటే ఆవిడ నవ్వుతుందంట. ఒరే ఇన్ని ఎకరాలు ఉన్నా కానీ నువ్వు వెళ్ళేటప్పుడు 6 అడుగుల కొరకే నువ్వు తాపత్రయపడతారు ఇవే అంటదంట. అంతేకాకుండా అమ్మవారు ఏమనుకుంటుందంటండి, నిన్నటి వరకు ఆ ప్రాపర్టీ ఎవరిది ఉండే సమ్ ఎక్స్, ఇవాళ నా పేరు మీద ఉంది, నేను పోయినాక ఏమవుతుంది, నా సంతానం కన్నా కావాలి, లేకపోతే నా సంతానం అది అమ్మేయాలి, అంటే పేరే చేంజ్ అవుతుంది.
అవును.
అక్కడ నీది నాదంటూ ఏం లేదు, ఎందుకు ఇంత తాపత్రయం అంటుంది. అదేవిధంగా వీళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళకి కావలసిన ఆ పండ్లు ఫలాలే అడిగారు, కానీ వెళ్తూ వెళ్తూ అమ్మా ఇది చాలా బాగుంది, బంగారం కొద్దిగా ఇయ్యమ్మా అని అడగలి. వాళ్ళు ఎంతసేపు కూడా రామకార్యంలో ఉన్నాము, సమయం అయిపోతుంది, ఆవిడతో చెప్తారు, అమ్మా నెల రోజులు అయిపోయింది, నువ్వు మేము వెనక్కి వెళ్ళకపోతే రాముడు గుండె బలిగిపోతుంది, మేము ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళాలి, నువ్వేమో ఇందులో లోపలికి వచ్చిన వాళ్ళు బయటికి వెళ్ళలేరంటున్నారు, అప్పటికే మా నెల రోజుల గడువు తీరిపోయింది, మేము వెతుకుతూ వెతుకుతూ ఇందులోకి వచ్చాము, మేము ఎట్టి పరిస్థితుల్లో మేము తిరిగి వెళ్ళాల్సిందే అని చెప్పేసి వాళ్ళేమో ప్రాధేయపడుతుంటారు. ఇప్పుడున్న సమాజంలో మనం అంటే అప్పుడు కూడా అనుకోండి, ఇప్పుడు రావణాసురుడు తన లంక తనది కాదు, తన సవతి సోదరుడైన కుబేరుడిది, వాడు కబ్జా చేసి కుబేరుడినే తన్నెలగొట్టేశాడు.
అవును.
అప్పుడు ఇప్పుడు అదే ఉంది. మనకు నేర్పేది ఏంటంటే ఏది నీది కాదన్న భావనతోటే నువ్వు ఉంటే నీ జీవితం చల్లగా ఉంటుందంటారు. కానీ మనం మళ్ళీ ఆ తోక వంకరే అన్నట్టుగా మనం అలాగే బిహేవ్ చేస్తుంటాం. ఈ విధంగా వాళ్ళు అనేటప్పటికీ అప్పుడు తను అనుకుంటుంది అనమాట, వీళ్ళు రామకార్యంలో ఉన్నారు కనుక అంటే వెళ్ళలేకపోయేది కూడా తను దాన్ని వెనక్కి చేసి ఏం చేస్తుందంటే మీరు రండి నాతో పాటు రండి అని చెప్పేసి వాళ్ళందరినీ బిల్వం నుంచి దాటించి వింధ్యాపర్వతం మీదకి తీసుకెళ్ళి ఇది వింధ్యాపర్వతం, అది సుశ్రేష్ఠ పర్వతము అని చెప్పి ఇవి రెండు చూపెట్టి చూపెట్టి అక్కడ వీళ్ళని ఆపేస్తుంది అనమాట. వాళ్ళు తిరిగి చూసేటప్పటికి దక్షిణ సముద్రంలో ఉత్తరాది తీరాన ఉన్నారు. అంటే దక్షిణ సముద్రం, మనం ఇప్పుడు మన భారతదేశం మీరు చూసుకున్నారనుకోండి, దక్షిణ సముద్రం ఎక్కడుంది?
అవును.
మన కన్యాకుమారి ఇవన్నీ కూడా, రామేశ్వరం ఇవన్నీ దక్షిణ సముద్రం. అయితే వీళ్ళు ఎక్కడున్నారు? దక్షిణ సముద్రానికి ఉత్తర తీరాన ఒక కొండపైన అక్కడ వాళ్ళను స్వయంప్రభ అక్కడ వీళ్ళను ఆపేస్తుంది అనమాట. అయితే మనం ఈ రామాయణంలో చూడాల్సిందంతా కూడా ఏంటంటే, మనకు కొందరు తటస్థపడతారు, అంటే ఇక్కడ మనం పాత్రలను అనుకోకూడదు, ఎందుకంటే ఇది ఇతిహాసం, నిజంగా జరిగింది. వ్యక్తులు ఒక్కొక్కరు ఒక్కొక్క తటస్థపడి ఈ రామాయణాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. మనం చూడండి, విశ్వామిత్రుడు ఎంతసేపు ఉన్నాడు రామాయణంలో?
అవును.
బాలకాండలో కొద్దిసేపే. కానీ రాముణ్ణి ఎంత బాగా చెక్కాడు. ఆ రాముణ్ణి ఆ రోజు విశ్వామిత్రుడు చెక్కడం వల్ల, అన్ని గుణాలు నేర్పించడం వల్ల ఈ రోజు కూడా ప్రతి వీధిలో ఒక రామాయణం, ఒక రాముడున్నాడు. ప్రతి వీధిలో ఉన్న ఆ రాముణ్ణి మనం ఆదర్శుడుగా మనం భావిస్తున్నాం. సరే, మనం భావించడం బాగానే ఉంది, కానీ ఆ తర్వాత రాముడిలాగా ప్రవర్తిస్తున్నామా లేదా అన్నది పక్కన పెడితే, కానీ ఎవరైనా సరే ఎన్ని ఇప్పుడు ఏ స్త్రీనైనా ఇప్పుడు ఎలా ఉన్నారో నాకు తెలియదండి. మా చిన్నప్పుడు మా అమ్మలు అనుకోండి, ఆ సమయంలో ఉన్న అమ్మలు కూడా ప్రతి వాళ్ళు కూడా ఏంటంటే తన గర్భంలో ఉన్నప్పుడు మగపిల్లవాడు రాముడు లాంటి కొడుకే పుట్టాలనుకునేవాళ్ళు.
అవును.
మరి రాముడు ఇన్ని కష్టాలు పడ్డాడు కదమ్మా, ఎందుకు నీకు రాముడు లాంటి కొడుకు కావాలంటే రాముడు లాంటి గుణాలు నా కొడుకుకుంటే చాలయ్యా అనే వాళ్ళు. అయ్యా ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి, మనం అవసరం లేదనుకోండి. అంటే ఆ రాముడే కావాలని మనం ఎందుకు కోరుకుంటున్నాం? ఆ రామ అంటే రామాయణంలో ఉన్న ప్రతి వ్యక్తులు కూడా మనం ఎవరన్నా ఒక స్త్రీని ఎప్పుడు చూడు రామనామ జపం చేస్తుందనుకోండి, నాకు ఏమనిపిస్తుంది, మనకు శబరిలాగా ఉందనిపిస్తుంది. ఇక్కడ మీకు నల్లకుంటలో అంటే కాదు కానీ చెప్తున్నాను, రామకోటి సమాజం అని ఉందండి. అక్కడ అందరూ కూడా శ్రీరామ శ్రీరామ అని కోటి నామాలు రాస్తారు.
ఓకే.
అక్కడ ఒక స్త్రీ ఉందండి, నేను చూశాను ఒక 5 years back, 3 కోట్ల నామాలు రాసిందండి.
అబ్బా!
మీరు ఆలోచించండి, నాకు ఆవిడని చూస్తే అనిపించింది నాకు అసలు ఈ శబరిని మనం చూడాల్సిన అవసరం లేదు. శబరి కూడా ఎన్నిసార్లు రామని చెప్పిందో లేదో తెలియదు, ఈవిడనే మనకు శబరి అనిపించింది. అదేవిధంగా చూసుకుంటే 80 సంవత్సరాలు మాత్రమే జీవించిన త్యాగరాజస్వామి రామతారక మంత్రం 36 కోట్ల సార్లు జపం చేశాడంట. అంటే ఆలోచించండి, అంటే అంటే నిద్రపోయేత్తు కూడా వాళ్ళు రామనామ జపమే చేస్తున్నట్టున్నారు. కారణం ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు రామాయణంలో మనకు దోవ చూపెడుతున్నారు, ఈ విధంగా ఉండు నువ్వు, ఈ విధంగా ఉండకూడదు అని చెప్పేసి. సరే, ఉండే వాళ్ళు ఉన్నారు, ఉండని వాళ్ళు ఉన్నారు. ఉండని వాళ్ళ గురించి మనం మాట్లాడకూడదు. ఎంతోమంది ఉన్నారు రాముణ్ణి స్మరిస్తూ మంచితనంతో ఉండి నీతి నిజాయితీగా బ్రతికి, వాళ్ళు చిన్న ఇంట్లో ఉన్నా కానీ వాళ్ళ వర్చస్సు చూసేటప్పటికీ మీకు ఏదో అమ్మవారిలాగా కనబడతారు ఆ ఇంట్లో ఉన్న స్త్రీ. ఆ పురుషుడిని చూసేటప్పటికీ మనకి ఏదో దేవుణ్ణి చూసినట్టుగా ఉంటాం. కారణం ఏంటంటే వాళ్ళు ఎంతసేపు కూడా ఈ లౌకికమైన దానికి ప్రాముఖ్యత ఇవ్వాలి. లౌకికమైన దానికి ప్రాముఖ్యత ఇస్తే శూర్పణఖలాగా అవుతావని చెప్పి తెలుస్తుంది, తర్వాత రావణాసురుడిలాగా అవుతావని చెప్తుంది, తర్వాత మంచి చెప్పే వాళ్ళు ఉంటారు.
అవును.
రాక్షసుడైన మారీచుడు రావణాసురుడికి ఎంతో చెప్పాడు, వద్దు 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 అని, వినలే. వాళ్ళ అమ్మ చెప్తే వినలే, భార్య చెప్తే వినలే. అందుగురించి మనం ఏంటంటే అంటే మనం ఒక దోవలో పోతున్నప్పుడు ఎవరైనా సరే మన ఇంట్లో వాళ్ళే కానివ్వండి, మన స్నేహితులే కానివ్వండి, దోవలో ఉన్న వ్యక్తి అయినా కానీ, ఏమండి మీరు ఈ రూట్లో పోకండి, వర్షాలు బాగున్నాయి, ఇక్కడ కల్వర్ట్ ఇరిగిపోయింది, మీరు ప్రమాదంలో పడతారంటే ఏమవుతుంది లేని పోతే ప్రమాదంలో పడతాం మనం. ఆయన ఎందుకో చెప్పాడు, నేను వింటే సరిపోతుంది కదా, ఆగి వెళ్ళామనుకోండి ప్రమాదంలో పడం. ఈ విధంగా మీకు రామాయణం నుంచే ఇలాంటి మంచి వ్యక్తులు పుట్టారు. రామాయణంలో ఉన్న చెడు లాంటి వ్యక్తులు కూడా ఇప్పుడు ఉన్నారు కనుక వాళ్ళని మనం పక్కన పెట్టి మనం ఈ రామాయణంలో మంచి వ్యక్తుల్ని ఆదర్శంగా తీసుకొని వాళ్ళనే రాముడు అనుకోండి, వాళ్ళనే సీతమ్మవారు అనుకోండి, వాళ్ళనే లక్ష్మణుడు అనుకోండి. అందుగురించి మన ప్రపంచంలో ఏమంటారు, ఎవరైనా ఒక కుటుంబంలో అన్నదమ్ముళ్ళు చాలా మంచిగా ఉన్నారనుకోండి, రామలక్ష్మణులాగా ఉంటారండి అంటారు. అదే కృష్ణుడు బలరాముడిలాగాని మనం కంపేర్ చేయం. ఎందుకంటే ఆ రామలక్ష్మణులు అంటే రామలక్ష్మణులే, వాళ్ళకి ఇంకా ఇంకొకరు ఎవరిని కూడా మీరు పోలిక పెట్టలేరు. ఇప్పుడు ఎవరైనా సరే మంచి ఆదర్శ దాంపత్యంతో ఉంటే వాళ్ళని ఏమంటారు, సీతారాముల్లాగా ఉన్నారండి అంటారు.
శివపార్వతి.
ఎక్కడ కూడా శివుడు పార్వతిలాగా ఉన్నారండి అని అన్నారు. ఎందుకంటే వీళ్ళు మానవులుగా పుట్టి మనం ఎలాగుండాలో నేర్పించి 11,000 సంవత్సరాలు రాముడు ఈ భూమి మీద నడియాడి మనకు అన్నీ నేర్పించాడు కనుక మనం అవన్నీ నేర్చుకోవాల్సిన బాధ్యత కూడా కాదండి, కర్తవ్యం. మనం ఈ జన్మ ఇచ్చినుడు ఈశ్వరుడు, నేను ఇవి నేర్చుకుంటాను అన్న భావనతోటి మనం ఉంటే, ఆ సంకల్పం ఉంటే తప్పనిసరిగా ఆ రాముడితో పాటు రాముడుగానే మనం ప్రయాణం చేయొచ్చండి.
అద్భుతం అండి. చాలా చాలా ధన్యవాదాలండి. చక్కగా సీతాన్వేషణ గురించి ఎన్నో చక్కనైనటువంటి విశేషాలు తెలియజేస్తూ మాకు చక్కని విశేషాలు అందించారు. ధన్యవాదాలు రాజేంద్ర కుమార్ గారు.
జై శ్రీరామ్.
ఇది వాల్టి రామకథను వినరయ్య. మరొక ఎపిసోడ్లో మరిన్ని ఆసక్తికర అంశాలతో మళ్ళీ కలుద్దాం. జయ శ్రీరామ్.